కేసీఆర్ పనులు చేసిండు జర, పెళ్ళైన పిల్లలకి పైసలు ఇచ్చిండు, యాభైయో లక్ష పదహారు ఇచ్చిండు, చెప్పేది డెబ్బై ఐదు ఇచ్చిండు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళా రెండు రెండు వేల పింఛన్ చేసిండు, రెండు వందలు యాభై రూపాయలు ఇచ్చి ఫస్ట్లో రెండు వేల పింఛన్ చేసిండు.
హ్మ్. హ్మ్.
ఈయన ఏమన్నాడు ఇప్పుడు ఉన్న ఆయన ఏమన్నాడు ఇప్పుడు ఉన్న ఆయన మీరు
పింఛను పెంచుతాను
రెండు వేల ఐదు వందలు పెన్షన్ ఇస్తాను ముసలి.
మీరు విన్నారు కదా, రెండు వేల ఐదు వందలు కాదు నాలుగు వేల పింఛన్ చేస్తా అన్నాడు.
హ్మ్. ఆ! ఆ!
నాలుగు వేలు వద్దన్నాం కూడా మేము, మాకు మూడు వేలు అయినా చాలన్నాం. అంటే ఏమన్నారు, చేస్తామని నాలుగు వేలు అన్నాడు.
వికలాంగులకు ఆరు వేలు అన్నాడు.
అప్పుడు ఓట్లు ఇష్టం అన్నారు, అన్ని మన వాళ్ళు వేయించారు, వేసినాం.
అన్నారు.
ఏం చేసిండు బిడ్డ, ఒక్క రూపాయి ఎక్కువ చేయలే.
హ్మ్.
పిల్లలకు ఇప్పుడు బంగారు లక్ష్మీ బతుకమ్మ వస్తుంది పెళ్ళికి, అది ఇస్తుండ ఆయన ఉండంగా ఇచ్చిండు.
అవు.
తులం బంగారం అన్నాడు.
తులం బంగారం మగ పిల్లకి అన్నారు, కానీ మనకి ఎవరికి ఇలే.
హ్మ్.
మగ పిల్లకి ఇట్లా ఆడపిల్లకి ఇట్లా అన్నారు, వాళ్ళకి ఈయనలే. పెళ్ళైన పిల్ల గరీబ్ వాళ్ళు ఆశ పడతారు కదా. ఇప్పుడు లంబడోళ్ళు ఉండ్రు, మాదిగోళ్ళు ఉండ్రు, మంగళోళ్ళు ఉండ్రు, నాలుగు కులాల మంది ఉంటాం మనం.
అవు. అవు.
ఇవ్వాలి కదా మరి, మాట తప్పొద్దు.
అవు.
నువ్వు మా గెలిచినావు, గెలిచి ఏం చేసినావు? పబ్లిక్ పైసా గుంజలేవు నువ్వు.
అవు.
నువ్వు ఆటోలు బస్సుల కిరాయిలు బంద్ చేసినావు. ఏమంటావు? తప్పంటలేను నేను.
ఏమంటది? లే లే నిజం.
బస్సుల కిరాయితోనే మనం బతుకుతాం.
అవు.
ఏమంటావు? నువ్వైనా బైక్ అవుతావు, మేమైనా బైక్ అవుతాం.
అవు. అవు.
ఆయనకు తెలుసు, నువ్వు చదువుకోలేదు, నువ్వు చదువుకున్నారు, నేను చెప్తున్నా ఇన్న మాట ఇన్న కాడికి అంటున్నాను నేను.
అవు. అంటే లే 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 మీకు ఏమనిపిస్తుందో అది చెప్పు. హ్మ్.
నే ఆయన అట్లా చేస్తున్నాడు, చేసిండా బిడ్డ? మనకు చేయలే. ఎందుకు చేయలే? ఇప్పుడు గరీబ్ వాళ్ళ పిల్లలు మీరు చదువుకున్నారు, మీకు డ్యూటీలు ఇస్తాను ఇచ్చిండా?
అవు. హ్మ్.
అదే పారపని చేసుకొని బతుకుతున్నారు. ఏమో పదిహేను వేలకు చేస్తున్నారు పిల్లలు.
అవు.
నెల దినమంతా పోయి మనం ఎందుకు నడిపిన వాళ్ళని? మా పిల్లలు కష్టపడి ఏదో గవర్నమెంట్ స్కూల్లో, ఏ స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో చదివించినాం మనకి వేసినట్టు.
కష్టపడి ఉద్యోగం. అవు.
మరి వాళ్ళకి ఏమన్నా పని చూపిస్తున్నావా? నువ్వు డ్యూటీ తీస్తున్నావా? ఉన్నోనికే లక్షలు, రెండు లక్షలు, కరెంట్ ఆఫీసుల వల్ల రెండు లక్షలు మూడు లక్షలు డ్యూటీ అంటే మరి మనం ఎట్లా బతకాలి?
జీతాలు జీతాలు.
గీడ పెట్టుకుంటా యాభై అరవై దొరుకుతాయి.
హ్మ్. అవు.
నా ఒక్కదానికి అయితే ఇట్లా పెడతారా?